బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
నర్సీపట్నం మున్సిపాలిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. 15వ వార్డులో గడప గడపకు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డు కౌన్సిలర్ మాకిరెడ్డి బుల్లి ద్వారా ఉమాశంకర్ గణేష్ కు ప్రజలు ఘన స్వాగతం పలికారు. గడప గడపకు కరపత్రాలు పంచుతూ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. అడుగడుగునా మహిళలు నీరాజనం పలికారు. ఈ సందర్భంగా ఉమాశంకర్ గణేష్ మీడియాతో మాట్లాడుతూ ఏ ఉపకారం చేయని సమయంలోనే 25,000 మెజార్టీని ఇచ్చారని, ఈ 5 ఏళ్లలో కులం మతం చూడకుండా అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామని, ఈ ఎన్నికల్లో 30,000 మెజార్టీతో గెలుస్తానని గణేష్ ధీమా వ్యక్తం చేశారు. అయ్యన్న పాత్రుడు ఇవే చివరి ఎన్నికలని ప్రజలు మభ్యపెడుతున్నారని, పొరపాటున అయ్యన్నను గెలిపిస్తే అతని కుమారుడు విజయ్ రానున్న 5 ఏళ్లలో విధ్వంసం సృష్టిస్తారన్నారు. గొలుగొండ మండలం ఆరిలోవ అటవీ ప్రాంతంలో రోడ్డు విస్తరణ చేసి ఓటు వేయమని అడుగుతున్నానని, గతంలో 5 ఏళ్లు మంత్రిగా ఉన్న అయ్యన్న పాత్రుడు ఏం పీకారని ప్రశ్నించారు. ప్రచారంలో ఉమాశంకర్ గణేష్తో పాటు సీనియర్ వైసీపీ నాయకులు చింతకాయల సన్యాసపాత్రుడు, వార్డు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో 15 వార్డు కౌన్సిలర్ అయిన మాకిరెడ్డి బుల్దార్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కార్యక్రమం ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరుగుతుంది. అందులో పెద్దలు మన సన్యాసిపాత్రి గారు, ఎలాగ మున్సిపల్ వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు అందరూ కూడా మరి కార్యక్రమంలో పాల్గొన్నారు. బ్రహ్మాండంగా ప్రతి ఇంటి కూడా వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మరి ఆదరిస్తున్నారంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా పరిపాలన విధానం చెప్పి మరి చెప్పాం, గతంలో చెప్పాం, ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాం. అయితే ముఖ్యంగా మీకు 2-3 విషయాలు చెప్పాలి. ఏంటంటే ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, అయ్యన్న పాత్రుడు మా పార్టీ నాయకుల మీద కానీ మా పార్టీ మీద కానీ ఎన్నో విమర్శలు చేస్తున్నాడు. దానికి ధీటుగా ఆయన ఏ విధమైన భాషలో మాట్లాడుతున్నాడో అదే విధమైన భాషలో కూడా మేము మాట్లాడుతాం. అయితే ఈ 2-3 రోజుల నుంచి కూడా వారు తగ్గారేమో అని అనుకుని మేము కూడా వాళ్ళు ఎక్కడ విమర్శలు చేయలేదు. కానీ వీడియోలు చూస్తే నిన్న మొన్న చూస్తే మళ్ళీ సేమ్ వాళ్ళు అదే ధోరణిలో తప్ప ఎక్కడ కూడా తగ్గట్లేదు. వాళ్ళు అయ్యన్న పాత్రుడు ఎంత దోపిడీ దొంగో తెలుసు, అలాగే అయ్యన్న పాత్రుడు నోటి దూరం ఎంతో తెలుసు, అంతకంటే 100 రెట్లు ఎక్కువ ఈ మరుగుజ్జు పాత్రుడు. దయచేసి మీ అందరినీ కోరుతాను ఇది ఈడంత పెద్ద పౌరం పోకో మరుగుజ్జోడు మీ అందరికీ తెలుసు. అందుకని కేవలం ఈ నర్సీపట్నం నియోజకవర్గాలందరినీ కోరుతాను, పొరపాటున 67 సంవత్సరాలు వచ్చాయి కదా మరి అయ్యన్న పాత్రుడికి స్వానుభూతితో కానీ ఓటేస్తే ఆ తర్వాత ఈ మరుగుజ్జోడు మాత్రం నర్సీపట్నం నియోజకవర్గం సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భం తెలియపరుస్తూ మరొకసారి నియోజకవర్గాన్ని తెలుసుకోండి, వాళ్ళ తాలూకు బిహేవియర్ ఎలాగ ఉందో తెలుసుకోండి. రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీదంతా ఆశీస్సులు మాకు ఇస్తే మరొకసారి మీ అందరికీ కూడా సేవ చేసుకునే అవకాశం వస్తుంది. కనుక ఎట్టి బస్సులు కూడా మేము నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తాం. బ్రహ్మాండంగా 30,000 పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.